నాకు ఒక సిస్టర్ చెప్పింది, అక్క మీ వీడియోస్ చాలా బాగుంటున్నాయి, ఈ మధ్య చాలా బాగా పెడుతున్నారు, ఇలాగే కంటిన్యూగా పెట్టారంటే త్వరగా పాపులర్ అవుతారు అని చెప్పారు. చాలా thanks అండి నా కోసం అలా చెప్పినందుకు. ఇంత మంచి పాజిటివ్ కామెంట్ ఇచ్చారు, మంచిగా వీడియోస్ పెట్టమని బ్లెస్ చేశారు. నాకైతే హ్యాపీగా అనిపించింది. కన్ఫామ్గా నేను రెగ్యులర్గా అయితే వీడియోస్ పెడతానండి. ఈరోజు వీడియో వచ్చేసి చికెన్లోకి గోంగూర అయితే చేశాను. గోంగూరలోకి చికెన్ వేసి కర్రీ వండుతారు కదా, అలా నాకు నచ్చదు. చికెన్ కర్రీ సపరేట్గా గోంగూర చట్నీ లాగా చేసుకొని కలుపుకు తింటే చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. చికెన్ చప్పగా ఉంటే మా పిల్లలు తింటారనమాట. మా నాని మరీ కారం ఎక్కువ ఉంటే తినలేము. గోంగూర వేసినప్పుడు కొంచెం కారం ఎక్కువ వేసుకోవాలి. ఇంకా బాబు కోసం ఇలా సపరేట్ సపరేట్గా చేసుకొని తినేదాన్ని అనమాట. అలా నాకు ఎక్కువ ఫేవరెట్ అయిపోయింది. ఎప్పుడైనా ట్రై చేయండి ఈ విధంగా కానీ, టేస్ట్ చాలా బాగుంటుంది. మన వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. బాయ్.